Welcome to vsbmedia. నేను మీ సురేష్. ఇక ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఎప్పుడు సాధారణ ఎన్నికలు జరిగినా ఈ నియోజకవర్గం ప్రత్యేకతనైతే సంతరించుకుంటుంది. మరి 2019లో మాజీ మంత్రి దేవినేని ఉమ, ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మధ్య తీవ్రమైన పోటీ నెలకొని అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ విజయం సాధించడం జరిగింది. ఆ తర్వాత రాజకీయ పరిణామాల దృష్ట్యా ఆయన ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మరి ఇలాంటి మహామహులు, రాజకీయ ఉద్దండులు, ఆర్థిక స్తోమత కలిగినటువంటి నాయకులు మైలవరంలో ఉన్నారు. మరి అధికార పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎలాంటి అభ్యర్థిని ప్రకటిస్తుందో, మైలవరానికి ఎలాంటి ఆర్థిక స్థితి తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేపిస్తుందో అని రాజకీయంగా చర్చ జరిగినప్పటికీ ప్రజల్లో ఇటు నాయకుల్లో అనూహ్యంగా ఒక సాదా సీదాగా ఉండేటువంటి వ్యక్తిని, ఒక జడ్పీటీసీని, ఒక సామాన్యుడిని అభ్యర్థిగా ప్రకటించి అది మరింత రాజకీయ సెన్సేషనల్ అయ్యేలాగా చేసిందనమాట. ఇంత ప్రాధాన్యత సంతరించుకున్న మైలవరం నియోజకవర్గంలో ఈసారి మరొక సామాన్యుడైతే జై భారత్ నేషనల్ పార్టీ నుంచి బరిలోకి దిగబోతున్నారు. ఒకసారి ఆయన ఎవరో మనం మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ఆయన కుటుంబ నేపథ్యం కూడా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు జై భారత్ నేషనల్ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు మైలవరం నియోజకవర్గంలో. మరి మైలవరం నియోజకవర్గ ప్రజలకి ఒకసారి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి, మీ కుటుంబ నేపథ్యాన్ని కూడా వారికి చెప్పాలని అనుకున్నాను.
ముందుగా vsbmedia channel వారికి ధన్యవాదాలండి.
సార్
సో ఎక్కడో సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి నన్ను గుర్తించి ముందుగా మీ ఛానల్ వారు నన్ను ఇన్వైట్ చేసినందుకు హృదయపూర్వక నమస్కారం అండి.
thank you అండి.
ముందుగా నా పేరు ఓర్స్ రామారావు అండి. నేను జీకొండూరు మండలం చెరువుమాధం గ్రామంలో ఒక చిన్న ఫ్యామిలీలో పుట్టడం జరిగిందండి. మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు గారు అండి. మాది ఒక సామాన్య కుటుంబం.
ఓకే, మీరు జై భారత్ నేషనల్ పార్టీలో పోటీ చేయబోతున్నారు కదా, ఎందుకని మీరు ఆ పార్టీని ఎంచుకున్నారు?
జై భారత్ పార్టీలో నేను చేరడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన ఉన్నతమైన వ్యక్తి అండి. ఆయన ప్రాధాన్యత, యువతకు ముందు ప్రాధాన్యతనిచ్చారు. యువతే ముందు ఉండాలి అనే ఒక మెయిన్ మోటోతో ఆయన పార్టీని స్థాపించడం జరిగింది. రెండు, యువతకి కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలని క్రియేట్ చేయడమే కాకుండా ఎంటర్ప్రీనియర్స్గా అంటే వ్యాపారవేత్తలుగా తయారు చేయాలటువంటి ఒక మెయిన్ ఉద్దేశంతో ఆయన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని ప్రజా మేనిఫెస్టో అని పేరు పెట్టడం కూడా జరిగింది. సో అది ఆ అంశం నాకు బాగా కనెక్ట్ అయ్యి నేను ఆ పార్టీలోకి చేరడం జరిగింది. సో ఈ చేరిన విధానం మీకు నేను చెప్పదలుచుకున్నాను.
సో మొత్తం మీద ఆ పార్టీ సిద్ధాంతాల మీద నచ్చి మీరు ఆ పార్టీలో జాయిన్ అయ్యారు.
నచ్చి, అవునండి, ఆ పార్టీ సిద్ధాంతం నచ్చి నేను జాయిన్ అవడం జరిగింది. ఇది
ఇప్పుడు మైలవరం నియోజకవర్గం నుంచి మీరు పోటీ చేయబోతున్నారు అన్నారు కదా, టికెట్ ఖరారైందా?
సార్
ఆయన మీకు టికెట్ ఇచ్చారా?
ఇచ్చారు సార్, ఇచ్చారండి. ఇచ్చి బీఫామ్ కూడా కన్ఫామ్, రేపు కన్ఫామ్ చేయబోతున్నారు, రేపు ఇవ్వబోతున్నారు బీఫామ్ 21వ తారీఖు. సో దీనికి ముందుగా జేడి లక్ష్మీనారాయణ గారికి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నేను పాదాభివందనం చేసుకోవాలండి. సో ఎందుకనంటే ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. నాతో పాటు సామాన్య యువతకు కూడా యువత మేలుకో అనే ఒక దిశానిర్దేశాన్ని నాలో ఆ ఫైర్ని రగిలించి నన్ను మైలవరం నియోజకవర్గ యువత తరపున నన్ను నుంచోబెట్టడం జరిగింది. సో దీనికి బీసీ నాయకుడైనటువంటి బీసీ కమ్యూనిటీ వడ్డెర కమ్యూనిటీకి చెందిన నేను యువత తరపున నేను నుంచోవటం నాకు చాలా ఆనందకరంగా ఉంది. Thank you.
మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తా అంటున్నారు. అసలు మైలవరం నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయో తెలుసా మీకు?
మైలవరం నియోజకవర్గంలో మండలాలే కాదండి, మైలవరంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసండి. మైలవరంలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది, భవన నిర్మాణ కార్మికులు ఎలా ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, డ్రైవర్లు ఎలా ఉన్నారు, లారీ డ్రైవర్లు ఎలా ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఎలా ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు అన్నీ తెలుసండి. సమస్యలు ఎందుకనంటే నేను ఇక్కడ వాడినండి, మైలవరం నియోజకవర్గ యువకుడనండి నేను. నాకు ప్రతిదీ ఆ సమస్యలు తెలిసే చలించిపోయే నేను నా వంతు బాధ్యతగా నేను ఏదో చేద్దాము అన్న ఒంటరిగా నేను చేయలేని కాబట్టే నేను రాజకీయ పరంగా అయితే ఎక్కువ మందికి నేను సర్వీస్ ప్రొవైడ్ చేయగలనే ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
అంటే ఏ సమస్యలు చూసి చెల్లించిపోయారు మీరు?
మంచి క్వశ్చన్ అడిగారండి. సమస్యలు ఒకటి అండి, ఫస్ట్ భవన నిర్మాణ కార్మికుల గురించి నేను చెప్పడం జరుగుతుందని చెప్పాలనుకుంటున్నాను సార్. భవన నిర్మాణ కార్మికులుగా ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే సార్, ఇంతకుముందు అంటే గవర్నమెంట్లు పక్క నుంచండి, ఇంతకుముందు ఒకరోజు ఇంటికాడ ఉండటానికి కూడా టైం దొరికేది కాదు. ఎందుకనంటే అంత పని ఉండేది. ఇప్పుడు ఒక రోజు పని ఉంటే 30 రోజులు, ఒక వారం రోజులు, 4 రోజులు ఇంటికాడ ఉండాల్సిన స్థితులు ఏర్పడుతున్నాయి. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇసుక టైట్ అయిపోవటం వల్ల అండి. రెండు, మనకి సిమెంట్ రేట్లు పెరగటం వల్ల సామాన్యులు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినటువంటి స్తోమతని లేకుండా పోయిందండి. రెండోది వచ్చేసి మనకి లారీ డ్రైవర్స్ కానీ ఆటో డ్రైవర్స్ కానండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. లారీ డ్రైవర్స్ ఎలా ఇబ్బందులు పడుతున్నారు, ఆటో డ్రైవర్స్ ఎలా ఇబ్బందులు పడుతున్నారు అంటే రోడ్లు ఫెసిలిటీ సరిగా లేక, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేక, సో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. సో ఇంకా మనకి వీటీపీఎస్ పొల్యూషన్ మీద కూడా ఒక పెద్ద సమస్య ఉందండి. వీటీఎస్ పొల్యూషన్ అక్కడ మన కొత్త గేట్లో కానీ మనకి ఇబ్రహీంపట్నం సరౌండింగ్స్లో ఏంటంటే చాలా పొల్యూషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మంచినీటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయండి. ఏ నాయకుడైనా ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన పార్టీలో నాయకులైనా కానీ, ప్రతిపక్షంలో ఉన్న నాయకులైనా కానీ ఎవరైనా సరే ఈ సమస్యలు నేను పరిష్కరిస్తామని ఎక్కడ మేనిఫెస్టోలో పెట్టట్లేదండి. నేను అది ఇస్తాను, ఇది ఇస్తాను, ఆ ఫ్రీ ఇస్తాను, ఈ ఫ్రీ ఇస్తాను అంటున్నారు తప్ప మెయిన్ ఏదైతే ప్రజలకు కావాల్సిన సమస్యలను ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో దాని మీద ఫోకస్ అనేది చేయటం లేదండి. సో నేను ఈ ప్రాబ్లమ్స్ నేను మీ ద్వారా ప్రజలకు చెప్పడం జరుగుతుందండి. వీటిని నేను 100 గెలిచిన తర్వాత వీటి మీద నేను ఫోకస్ పెడతానండి. వీటిని వితిన్ 1 ఇయర్లోనే ఈ సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి కావాల్సినటువంటి విధానాలని నేను.
సో గెలుపుపై మీరు ఇంత ధీమా వ్యక్తం చేస్తున్నారు, నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతానని మీరు అంటున్నారు. అసలు మీ వెనకాల యువత నడుస్తుంది అనుకుంటున్నారా? ప్రజలు మీకు ఓటేస్తారని అనుకుంటున్నారా?
యువతే కాదండి, నా సామాజిక వర్గం, నేను వడ్డెర కమ్యూనిటీ సామాజిక వర్గం చెందినవాడినండి. నేను మన బీసీ వడ్డెర కమ్యూనిటీకి చెందినవాడినండి.
ఓకే, బీసీ
మైలవరం నియోజకవర్గం మొత్తం మీద మీరు చూసుకున్నట్టయితే 40,000 పైచీలకు వడ్డెర వాళ్ళ ఓటింగ్స్ ఉన్నాయండి.
ఓకే, 45,000 పైనే.
40,000 చిల్లర ఓటింగ్ ఉందండి.
ఓకే ఓకే
సో ఈ మా సామాజిక వర్గాన్ని మీరు ఒక్కసారి ఆలోచిస్తే కనుక ప్రభుత్వాలు ఇవన్నీ మా సామాజిక వర్గానికి ఎంత న్యాయం చేస్తున్నాయి అనే దానికి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మనకి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుందండి. ఇప్పటికి ఈ నియోజకవర్గం, మనం ఈ నియోజకవర్గాన్ని ఆలోచిద్దాం. ఇప్పటికి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయికి లేదంటే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కావాల్సినటువంటి అభ్యర్థులు ఉన్నారు, మా కులంలో ఉన్నారు. కానీ పోటీ చేయలేనటువంటి బలవంతులు ఉన్నారు, కానీ పోటీ చేయలేనటువంటి రాజకీయ చైతన్యం లేదండి వాస్తవంగా అయితే.
ఆర్థికంగా బలవంతులు ఉన్నారు.
సో ఇలాంటి రాజకీయ చైతన్యం రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మా అధ్యక్షులు, మా పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారు ఒక మా కులానికి న్యాయం చేయాలి, మా కులానికి ఒక సపోర్ట్, ఒక దిండుగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో నన్ను సర్వే చేయించి నాకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వటం జరిగింది. ఈ అవకాశాన్ని నాతో పాటు నా కులం కూడా నాకు వెండంటే ఉంటారని ఒక ప్రగాఢ నా నమ్మకంతో నేను నా విజయాన్ని నేను మీ ఛానల్ ద్వారా ప్రజలకు విజయం సాధిస్తానని మీ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుందండి. యువత, నా కులం, ఈ రెండు నాకు వెన్నంటి ఉంటాయండి.
మొత్తం మీ కుల పెద్దలతో కానీ, అంటే మీ బీసీ సామాజిక వర్గంతో ఇప్పుడు ఎవరికైనా ఎవరితో మమేకమయ్యి మరి నేను అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను, మరి నాకు జేడీ లక్ష్మీనారాయణ గారు ఈ అవకాశం ఇచ్చారని చెప్పారా? వాళ్ళతో ఒక సభలు ఏర్పాటు చేసి చెప్పారా ఏమన్నా కలిసి?
ప్రజెంట్ నేను చేస్తున్నది అదేనండి. సో జీకొండూరు మండలము అయిపోయిందండి. మా కమ్యూనిటీ పెద్దవాళ్ళతో మాట్లాడటం జరిగింది. ఈ రోజు నుంచి నేను ఇబ్రహీంపట్నం మండలం, మైలవరం మండలం, ఇట్లా వన్ బై వన్ నేను మాట్లాడటం జరుగుతుంది. సో నేను స్వతహా ఇంటికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ సూచనలు, సలహాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ గెలుపుని, ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం మనం చేసుకోవాలనే ఒక వాళ్ళు చాలామంది రెస్పాండ్ మంచి సూచనలు, సలహాలు ఇవ్వటం జరుగుతుంది. సో చాలా కాల్స్ కూడా వస్తున్నాయండి. ఇక్కడి నుంచే కాదు, విదేశాల నుంచి కూడా నాకు కాల్స్ రావడం జరిగింది. సో నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ మార్పు అనేది నాలో రావాలనుకున్నాను. సో నేను జరిగించిన ఈ మార్పుని నాకు ఈ కొద్ది రోజుల్లోనే చాలా స్ప్రెడ్ అయిందండి. నాకు చాలా మంచి సజెషన్స్ కానీ మంచి ఒపీనియన్స్ కానీ తీసుకోవడం జరుగుతుంది.
ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు మీ విజయానికి?
సో నేను మా మేనిఫెస్టోని మెయిన్ ఎజెండాగా ముందు పెట్టి ప్రతి ఇంటికి ఇంటింటికి వెళ్ళి మా మేనిఫెస్టో గురించి చెప్పడం, దానిలో ఉన్న అంశాలని చెప్పి దాన్ని హైలైట్ చేసి నేను ప్రజల్లోకి మమేకం అవ్వాలని అనుకుంటున్నానండి. రెడీ చేస్తాను సార్.
సో మొత్తానికి గెలుస్తారని ధీమా అయితే ఉంది.
100కు 100% గెలుస్తానండి. యువత అంతా
ఎలా గెలుస్తారు? ఎంతవరకు మీకు ఎలక్షన్లో ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదు, కనీసం కార్యకర్త కూడా తిరిగి ఉండరు. ఎలా గెలుద్దామని ధీమా వ్యక్తం చేస్తున్నారు?
సార్. ఇప్పుడు ఉన్న మనకి యువత ఏంటంటే ఆలోచన కలిగిన యువత ఉంది సార్ మనకి. సో యువత ఆలోచిస్తున్నారు, ఏ పార్టీ ఏం చేస్తుంది అనేది ఆలోచిస్తున్నారు. యువత ఖాళీగా ఉంటున్నారు. ఖాళీగా ఉండటం వల్ల ఎందుకు ఖాళీగా ఉంటున్నారు అనేది ఒక ఆత్మ పరిశీలన వాళ్ళు చేసుకుంటున్నారు. దీనికి రీజన్ ఏంటి? సో మనం ఓటు ద్వారా వాళ్ళు ఈ ప్రధాన రాజకీయ పార్టీలకి బుద్ధి చెప్పడానికి యువత రెడీగా ఉందండి. సో మీ ఛానల్ ద్వారా నేను యువతకు కూడా యువత మేలుకోండి అనే ఒక నినాదంతో నేను ముందుకు వెళ్తున్నాను సార్. సో
చెప్పండి, ఆ యువతకి ఎలాంటి నిర్దేశం ఇద్దాం అనుకుంటున్నారు? యువత గురించి ఆలోచిస్తున్నా అంటున్నారు, ఏమిటి వాళ్ళ గురించి ఒక సందేశం చెప్పండి.
సార్, యువత మైలవరం నియోజకవర్గంలో అండి బీటెక్ పాస్ అయిన వాళ్ళు కానీ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు కానీ సార్ 25,000 పైచీలకు ఉన్నారని ఒక అంచనా ఉందండి.
ఓకే.
సో ఈ 25,000 మందిలో టాపర్స్ ఉన్నారు. సో మిడ్ యావరేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, సో బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. బట్ వాళ్ళంతా పాస్ అయిన వాళ్ళు పాస్ అవుట్ సార్ వాళ్ళంతా. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ తల్లిదండ్రులకి ఇప్పుడు పాస్ అవుట్ అయినా సరే తల్లిదండ్రుల మీద డిపెండ్ అయిపోయి, సో మేస్త్రి పని చేసుకునే వాళ్ళు వాళ్ళ నా తల్లిదండ్రులు ఉంటే డిగ్రీ చదివిన పిల్లవాడు కూడా ఆ కూలి పనికి వెళ్ళడం జరుగుతుంది. సో బీటెక్ పాస్ అయినాడు కూడా మీకు ఈ ఛానల్ ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మనకి కరువు పనులు ఉన్నాయి సార్. బీటెక్ చదివిన పిల్లలు కూడా కరువు పనికి వెళ్తున్నంత దౌర్భాగ్యం మనం చూస్తున్నాం సార్. సో ఈ సమస్య
అంటే తప్పే ఉంది, పని చేసుకుంటే తప్పే ఉందో.
పని చేసుకోవడం తప్పు సార్. మనం చదువుకున్నాం కదా సార్, మనం చేసే పని డిగ్నిఫైడ్గా ఉండాలి, ప్రొఫెషనల్గా ఉండాలి. సో మన కన్న తల్లిదండ్రులు మనల్ని చదివించింది దేనికోసం అండి? వాళ్ళకిలాగా కష్టపడాలని కాదు, వాళ్ళని కష్టాల నుంచి బయటపడేయాలనే ఉద్దేశంతో కదా మనం చదివించింది.
ఎస్.
సో ఇప్పుడు మనకేం జరుగుతుంది, వాళ్ళు పడే కష్టాలని మనం మళ్ళీ కొనసాగించడం జరుగుతుంది వారసత్వంగా. సో ఇలాంటి వాటిని రూపుమాపాలనే ఒక మంచి ధ్యేయంతోనండి ప్రతి విలేజ్కి ఈ సమస్యను పరిష్కరించుకోవాలంటే అండి ఒకటే ఒక పద్ధతి ఉందండి.
ఓకే. ఓకే.
ప్రతి విలేజ్కి కుటీర పరిశ్రమలు ఒక 5 నుంచి ఒక 10 కుటీర పరిశ్రమలు ఎవరైతే యువకులు, చదువుకున్న యువకులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్, నేను అందిస్తాను. సో నేను యాజ్ ఏ చిన్న కుటీర పరిశ్రమతో స్థాపించి నేను ఒక 3 కోట్లు టర్న్ ఓవర్ చేయగలిగే బిజినెస్ నేను చేసుకున్నాను, చిన్న చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి. సో అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు ట్యాక్స్ పేయర్గా ఉండాలి. మన ఇక్కడున్న యూత్ని ట్యాక్స్ పేయర్స్ చేయాలి, ఒక లక్షాధికారులను చేయాలి. కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉండకూడదు. నా ఈ నియోజకవర్గంలో నాలో ఉన్న మార్పు అనేది ఒకళ్ళతోనే స్టార్ట్ అవుతుంది. అది నాతో స్టార్ట్ అయింది. నేను ఒక 10 మందికి నేను ఈ మార్పుని మీ ఛానల్ ద్వారా నేను చేయగలిగితే కనుక నేను 100కి 100% సక్సెస్ అవుతానండి. ఈ విధంగా ప్రతి విలేజ్కి ఒక 5-10 కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయగలిగితే ఆ పరిశ్రమల నుంచి ఉపాధి అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. ఆ 10 మంది ఇంకొక 10 మంది ఇంకొక 10 మంది అంటే విలేజెస్లో మనం ఒక 5-10 కుటీర పరిశ్రమలు కనుక ఏర్పాటు చేయగలిగితే 100% మనం ఇది రాబోయే 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు నిరుద్యోగ సమస్య అనేది కూకటి వేళ్లతో పీకేసే అంత స్తోమత మన నియోజకవర్గంలో ఉంటుందండి. ఇండియా కాదు, మన ఆంధ్రప్రదేశే కాదు, ఇండియా మొత్తం మీద కూడా మన నియోజకవర్గం వైపు చూసే విధంగా నేను తయారు చేస్తాను.
సో మీ సంకల్పం బాగుంది. ఒక ఉద్యోగి స్థాయి నుంచి కూడా ఒక చిన్న పరిశ్రమ నడుపుతున్నారు, ఒక 10 మందికి ఉపాధి కల్పిస్తున్నారు, బాగానే ఉంది.
సార్
అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవచ్చు, తెలుగుదేశం పార్టీ, జనసేన, ఇవి మూడు కూడా చాలా బలమైన పార్టీలు, బలమైన అభ్యర్థులు కూడా మరి రాబోతున్నారు.
సార్
సామాన్యుడే అభ్యర్థిని ప్రకటించినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకమాల ఆర్థిక వనరులు కూడా వాళ్ళు సమకూర్చుకోగలిగే ఇది ఉంది. మరి వీళ్ళ పోటీ మీరు ఎలా తట్టుకుంటారు, ఏంటి ఎలా ఫేస్ చేయబోతున్నారు?
ఈ క్వశ్చన్ కూడా మంచి క్వశ్చన్ వేశారు సార్, ఎక్సలెంట్ క్వశ్చన్ ఇది. సో యువత మేలుకోండి, సామాన్యుడు చేయగలిగినది ఏమీ లేదు. సామాన్యులకు ఓటు హక్కు ఉంది కదా, ఓటు హక్కు ఎలాగ ఉందో మనం పోటీ చేసే హక్కు కూడా మనకుంది. ఈ విషయాన్ని అందరూ గమనించుకోండి. మనం ఓటు హక్కు ఎలాగ వినియోగించుకుంటామో పోటీ చేసే హక్కు కూడా మనకుంది. సో ధనాలు వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెట్టచ్చు, కానీ యువత నా వైపు ఉందండి. యువతతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. యువతని నేను యాక్టివ్గా నేనే కాదు, నాతో పాటు ఒక 10 మందిని, నాతో పాటు ఒక 100 మందిని, నాతో పాటు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. దీన్ని ముందుకు తీసుకోవడంలో నేను ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే నేను ఎక్కడ తగ్గేదే లేదు, మనల్ని ఆపేదే లేదు. యువత మేలుకోండి, నేను మీకోసం పనిచేయడానికి నేను రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉండండి. నేను గెలవబోతున్నాను. మైలవరం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ స్థాయిలో, ఇండియా స్థాయిలో నేను మన నియోజకవర్గాన్ని నిలబెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు రెడీనా?
సో చూశారు కదా, మొత్తానికి మనకి మైలవరం నియోజకవర్గం మరొకసారి హాట్ టాపిక్గా మారబోతుంది. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మరి రామారావు గారు కూడా మరి తన గెలుపు పట్ల కూడా చాలా ధీమాగా ఉన్నారు. పోటీ చేసే హక్కు ప్రతి పౌరుడికి ఉంటుందని మరొకసారి గుర్తు చేశారు. మరి మనం కూడా మన ఓటు హక్కుని చాలా జాగ్రత్తగా వినియోగించుకొని మరి మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాలని ఈ వీడియో ద్వారా, మన ఛానల్ ద్వారా మన ప్రేక్షకులు చెప్తున్నాం. నమస్కారం.